మీరు ఇప్పుడు స్క్రీన్ మీద ఎవరినైతే చూస్తున్నారో ఇతన్ని వరల్డ్ గాడ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్గా పిలుస్తారు. ఇప్పటి వరకు తిని స్టాక్ మార్కెట్లో ఎంతైతే సంపాదించారో అంత మనీ ఎవ్వరూ సంపాదించలేదు. ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ అండ్ స్టాక్ మార్కెట్ గురించి మీకు ఐడియా ఉంటే ఇతని గురించి అంటే వారెన్ బఫెట్ గురించి డెఫినెట్గా వినే ఉంటారు. బట్ ఈ విషయం మీకు తెలుసా? వారెన్ బఫెట్ తన టీనేజ్లో ఉన్నప్పుడు ఒక కమిట్మెంట్ చేసుకున్నారు. ఒకవేళ నాకు 30 ఇయర్స్ వచ్చేసరికి నేను మిలియనర్ కాకపోతే నా సిటీలో ఉండే అతిపెద్ద బిల్డింగ్ మీద నుంచి జంప్ చేసి ప్రాణాలు వదిలేస్తా. ఇలా వారెన్ బఫెట్ చాలా గట్టిగా డిసైడ్ అయ్యారు. కానీ తనకు ఆ పెద్ద బిల్డింగ్ ఎక్కాల్సిన అవసరం రాలేదు. ఎందుకంటే వారెన్ బఫెట్ 28 ఏజ్ వచ్చేసరికి మిలియనర్ అయిపోయారు. ఇక్కడ మనకు రావాల్సిన డౌట్ తను ఎప్పుడయ్యారు, ఎలా మిలియనర్ అయ్యారని కాదు, అసలు ఇంత షూర్గా ఎలా ఉన్నారు ఎగ్జాక్ట్గా 30 ఏజ్ వచ్చేసరికి మిలియనర్ అవుతా అని. తను ఏమైనా టైం ట్రావెల్ చేశారా, లేదా తనకి కార్డ్ రీడింగ్, ఫ్యూచర్ రీడింగ్ లాంటివి ఏమైనా తెలుసా? లేదు లేదు, అలాంటివేం కాదు. యాక్చువల్గా వారెన్ బఫెట్ ఇంత కాన్ఫిడెంట్గా అవ్వడానికి కారణం ఇది. తను చాలా చిన్న ఏజ్లోనే ఇన్వెస్టింగ్ స్టార్ట్ చేశారు. తన ఫస్ట్ స్టాక్ని 11 ఇయర్స్ ఉన్నప్పుడే కొన్నారు. అండ్ 14-15 ఏజ్ వచ్చేసరికి చాలా ఫాస్ట్గా కంపౌండింగ్ యొక్క పవర్ ఏంటో తెలుసుకున్నారు. సో తర్వాత కంపౌండింగ్ గురించి ఈజీ క్యాల్కులేషన్ చేసి నేను మిలియనర్ అవ్వడానికి ఎంత టైం పడుతుందని ఫైండ్ అవుట్ చేశారు. ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఎవరైతే ఎక్కువ డబ్బులు సంపాదించారో వాళ్ళందరూ ఈ పవర్ ఆఫ్ కంపౌండింగ్ని చాలా బాగా అర్థం చేసుకున్న వాళ్ళే. అండ్ దాని బెనిఫిట్ని వాళ్ళకి ఫేవర్గా యూజ్ చేసుకుని సక్సెస్ఫుల్ అయ్యారు. కానీ ఒక కామన్ మ్యాన్ ఈ కాన్సెప్ట్ని అర్థం చేసుకోలేడా? అర్థం చేసుకోవడం అంత కష్టమా? నో. చాలా మంది ఎలా ఆలోచిస్తారు, ఎక్కువ డబ్బులు సంపాదించాలంటే ఫస్ట్ మనం డబ్బున్న వాళ్ళు అవ్వాలి అని. నా దగ్గర బిజినెస్ స్టార్ట్ చేయడం క్యాపిటల్ లేదు, ఆర్ చాలా కామన్గా అనేది నా తల రాతలో డబ్బు రాసిపెట్టి లేదు, నేను అన్లక్కీ అని అంటూ ఉంటారు. బట్ ఫ్రెండ్స్, ట్రస్ట్ మీ, ఒకవేళ నిజంగానే మీ తలరాతలో డబ్బు రాసిపెట్టి లేకపోయినా మీరు చాలా తక్కువ డబ్బుతోనే రిచ్ అవ్వచ్చు. ఈ వీడియో ఎండ్ అయ్యేలోపు ఆ విషయం మీకే క్లియర్గా అర్థమవుతుంది. అండ్ ఈజీగా నేర్చుకొని ఎంత కాన్ఫిడెంట్ అవుతారంటే మీరు కూడా వారెన్ బఫెట్ లానే కమిట్మెంట్ పెట్టుకుంటారు. First of all, power of కంపౌండింగ్ని ఒక ఫిక్షనల్ ఎగ్జాంపుల్తో చూద్దాం. ఇమాజిన్ చేసుకోండి, మీ లవర్ కోటీశ్వర్ లాంటి గేమ్ని మీరు ఆడుతున్నారు. దానిలో ప్రతి లెవెల్ విన్ అయ్యాక మీకు ఒక ప్రైజ్ మనీ వస్తుంది. మీరు కంటిన్యూస్గా ప్రతి లెవెల్ని విన్ అవుతూ వెళ్తున్నారు. అండ్ అలా వెళ్తూ వెళ్తూ ఫైనల్ లెవెల్కి కూడా రీచ్ అయ్యారు. అండ్ లాస్ట్కి అది కూడా మీరు విన్ అయ్యారు. సో ఫైనల్ లెవెల్లో విన్ అయ్యాక హోస్ట్ మీకు 2 ప్రైజెస్ని ఆఫర్ చేశారు. ఫస్ట్ది 10 కోట్ల రూపాయల క్యాష్ అప్పటికప్పుడు మీకు ఇచ్చేస్తారు. అండ్ సెకండ్ ఆఫర్ ఒక్క రూపాయి ఇస్తారు, కానీ అది ప్రతిరోజు డబుల్ అవుతుంది. అలా 30 రోజుల తర్వాత ఎంతైతే మనీ అవుతుందో అది మీకు ఇస్తారు. సో ఇప్పుడు మీరు ఏ ఆఫర్ని యాక్సెప్ట్ చేస్తారు? నో డౌట్ ఒక కామన్ మ్యాన్ ఫస్ట్ ఆఫర్ అంటే 10 కోట్ల రూపాయలని యాక్సెప్ట్ చేస్తారు.
ఎందుకంటే అది చాలా పెద్ద అమౌంట్. బట్ ఒకవేళ మీరు కంపౌండింగ్ యొక్క పవర్ని మంచిగా అర్థం చేసుకుంటే మీరు ఎప్పుడు ఫస్ట్ ఆఫర్ని యాక్సెప్ట్ చేయరు. దానికి బదులు సెకండ్ ఆఫర్ కోసం 30 డేస్ వెయిట్ చేయడం ఇష్టపడతారు. ఒక రూపాయి 30 డేస్ వరకు డబుల్ అయితే అది 30 డేస్ అయ్యేసరికి 100 కోట్ల కన్నా ఎక్కువ అవుతుంది, which is a tremendous return. Friends, ఈ జస్ట్ కంపౌండింగ్ యొక్క పవర్ ఏంటో అర్థం అవ్వడానికే చెప్పాను. రియాలిటీలోకి వస్తే డైలీ 100% రిటర్న్లో కంపౌండ్ అవ్వడం పాసిబుల్ కాదు. బట్ మనం రిచ్ అవ్వడానికి కూడా అంత రిటర్న్ ఏం అవసరం లేదు. ఈ ఎగ్జాంపుల్ జస్ట్ కంపౌండింగ్ కాన్సెప్ట్ని సింప్లిఫై చేయడానికి క్రియేట్ చేశారు. ఈ ఎగ్జాంపుల్ నుంచి మనం కంపౌండింగ్ యొక్క ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ని చాలా బాగా నేర్చుకోవచ్చు. ఈ టేబుల్ చూడండి, ఇందులో క్లియర్గా కనిపిస్తుంది. ఫస్ట్ కొన్ని రోజులు జస్ట్ 2, 4, 8 రూపీస్ మాత్రమే పెరిగింది. కానీ మనం 20th డేకి వచ్చేసరికి ఈ అమౌంట్ డైరెక్ట్గా 10 lakhsకి వెళ్తుంది. ఇక్కడ నుంచి జస్ట్ 5 డేస్ అయ్యాక అంటే 25th day వచ్చేసరికి ఈ అమౌంట్ 3 crores కంటే ఎక్కువ అవుతుంది. అలానే 5 రోజుల తర్వాత ఈ అమౌంట్ డైరెక్ట్గా 100 కోట్ల కన్నా ఎక్కువ అవుతుంది. ఇన్ఫ్యాక్ట్ మీరు 29th డేని 30th డేతో కంపేర్ చేస్తే జస్ట్ ఒక్క రోజులోనే మనీ 53 crores నుంచి 107 crores అయింది. ఫ్రెండ్స్, అందుకే చెప్తుంటారు కంపౌండింగ్లో టైం చాలా మెయిన్ రోల్ ప్లే చేస్తుంది. ఎందుకంటే మీరు 29th డేలోనే ఆగిపోతే నియర్లీ 54 crores loss అవుతారు, అది కూడా జస్ట్ ఒక్క రోజులో. సో అందుకే ఈ వీడియోలో నెక్స్ట్ టాపిక్కి వెళ్లే ముందు కంపౌండింగ్ గురించి డీటెయిల్గా తెలుసుకునే ముందు అన్నిటికంటే ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సింది పేషెన్స్. కంపౌండింగ్లో చాలా ఇంపార్టెంట్. పేషెన్స్ లేకుండా కంపౌండింగ్ అస్సలు వర్క్ అవ్వదు. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ అసలు కంపౌండింగ్ రియల్ లైఫ్లో ఒక మ్యాజిక్లా ఎలా వర్క్ చేస్తుంది ఒక రియల్ లైఫ్ స్టోరీతో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తా. ఫ్రెండ్స్, మీకు స్టాక్ మార్కెట్ గురించి ఎంతో కొంత ఐడియా ఉంటే మీకు ఇది కూడా తెలిసి ఉంటుంది. టీవీలో కొన్ని ఛానల్స్ వస్తూ ఉంటాయి, వాటిలో స్టాక్స్ గురించి టిప్స్ ఇస్తూ ఉంటారు, so called stock market experts. అలానే ఒక ఛానల్లో కొన్ని ఇయర్స్ బ్యాక్ టీవీలో ప్రోగ్రామ్ అవుతున్నప్పుడు ఒక కాలర్ నుంచి కాల్ వస్తుంది. తన నేమ్ రవి అని ఎక్స్పర్ట్తో చెప్తాడు. అతను ఉండేది ఢిల్లీ. సో రవి వాళ్ళ తాతయ్య ఎవరైతే ఇప్పుడు ఈ భూమి మీద లేరో అతను ఒక కంపెనీ షేర్స్ కొన్నారు. అంటే తన గ్రాండ్ ఫాదర్ 1990లో ఈ షేర్స్ని కొన్నారు. ఫ్రెండ్స్, ఏ షేర్ గురించి అయితే ఆ కాలర్ మాట్లాడుతున్నాడో అండ్ ఎంత క్వాంటిటీ ఆఫ్ షేర్స్ అయితే తన దగ్గర ఉన్నాయో అది రవి చెప్పిన తర్వాత అది విని ఎక్స్పర్ట్ కూడా తనని తాను పూర్గానే చూసుకున్నాడు. వాళ్ళకి మైండ్ బ్లాక్ అయిపోయింది. రవి దగ్గర ఎంఆర్ఎఫ్ కంపెనీవి 20,000 షేర్స్ ఉన్నాయి. దాని value 130 crores. Wait wait, actually ఎగ్జాంపుల్ని నేను కొన్ని మంత్స్ బ్యాక్ విన్నా, బట్ ఈరోజు కరెంట్ ప్రైస్తో క్యాలిక్యులేట్ చేసి చూస్తే ఆ షేర్స్ వాల్యూ ఇప్పుడు 187 crores కన్నా ఎక్కువ అవుతుంది. ఎంఆర్ఎఫ్ కంపెనీది ఒక షేర్ కరెంట్లీ 93,000 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఎప్పుడైతే వాళ్ళ తాతయ్య ఎంఆర్ఎఫ్ షేర్స్ కొన్నారో ఆ టైంలో అంటే 1990లో ఆ కంపెనీది ఒక షేర్ ప్రైస్ 320 రూపీస్ దగ్గర ఉండేది. సో మనం 1990 నుంచి 2022 వరకు ఎంఆర్ఎఫ్ ఇచ్చిన రిటర్న్స్ని క్యాలిక్యులేట్ చేస్తే ఆ షేర్స్ ఈ 32 ఇయర్స్లో 28 to 30% plus compounded annual returns ఇచ్చింది. అంటే రవి వాళ్ళ తాతయ్య చేసిన ఇన్వెస్ట్మెంట్ 200 టైమ్స్ కంటే ఎక్కువైంది.
మనకు కూడా ఎలాంటి తాతయ్య ఉంటే బాగుండేది కదా. సరే సర్లేండి అని అనుకుంటాం. జోక్స్ అపార్ట్, ఇంత రిటర్న్ రావడం చిన్న విషయం అయితే కాదు, అంత ఈజీ కూడా కాదు. బట్ మనం రిచ్ అవ్వాలంటే అంత రిటర్న్స్ రావాల్సిన అవసరం ఏం లేదు. ఒకవేళ మీకు 15 to 20% return వచ్చి మీరు 15 to 20 years invest చేస్తే అది మోర్ దెన్ ఇనఫ్ అవుతుంది. అండ్ ఫ్రెండ్స్, స్టాక్ మార్కెట్లో 15 to 20% రిటర్న్ని ఒక స్టాక్ ఇవ్వడం పెద్ద కష్టమేం కాదు. బై the way, ఒక స్టాక్ని పిక్ చేయడానికి మీరు స్వయంగా అనాలిసిస్ అండ్ రీసెర్చ్ చేయాలి. కానీ నేను ఎగ్జాంపుల్ కోసం ఈ వీడియోలో ఏషియన్ పెయింట్స్ని తీసుకుంటున్నా. దీని గురించి ఇండియాలో ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. ఈ కంపెనీ లాస్ట్ 30 ఇయర్స్లో కంపౌండెడ్ 25% రిటర్న్స్ ఇచ్చింది. ఏషియన్ పెయింట్స్ షేర్స్లో ఎవరైనా 30 years back just 1 lakh invest చేస్తే అది ఈ రోజు 9 crores 71 lakhs కన్నా ఎక్కువ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఒకసారి ఎలా ఆలోచిద్దాం, ఈ కంపెనీ నెక్స్ట్ 20 ఇయర్స్ కూడా మంచిగా పర్ఫామ్ చేస్తుంది. కానీ మనం 25%కి బదులుగా 18% ఎజ్యూమ్ చేసుకుందాం. సో ఈ రేట్ ఆఫ్ రిటర్న్లో మీరు ఈ రోజు 1 lakh invest చేస్తే 20 ఇయర్స్ తర్వాత మీ 1 lakh value 27 lakhs కంటే ఎక్కువ అవుతుంది. అంటే మీ ఇన్వెస్ట్మెంట్ 27 టైమ్స్ పెరుగుతుంది. 20 ఇయర్స్లో 27 టైమ్స్, అండ్ అది కూడా 18% రిటర్న్తో. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఒక సిస్టమేటిక్ విధంగా ఏదైనా మంచి కంపెనీలో 15 to 20 years invest చేస్తే ఎలా అయితే ఇప్పుడు ఏషియన్ పెయింట్స్లో చూసామో అలానే మీరు కూడా చాలా ఈజీగా ఫైనాన్షియల్లీ ఫ్రీ అవ్వగలరు. ఫ్రెండ్స్, స్కూల్లో మనకి కంపౌండ్ ఇంట్రెస్ట్ గురించి చెప్తారు, కానీ అది రియల్ లైఫ్లో ఎలా యూజ్ చేయాలో చాలా మందికి అర్థం కాదు. దీనివల్ల కంపౌండెడ్ ఇంట్రెస్ట్ యొక్క బెనిఫిట్ని ఎప్పటికీ పొందలేరు. బట్ నేను మీకు ఈరోజు చాలా సింప్లిఫైడ్ వేలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇమాజిన్ చేసుకోండి, ఒక సైడ్ మీరున్నారు, ఇంకో సైడ్ మీ ఫ్రెండ్ రవి ఉన్నాడు. మీరిద్దరూ ఒకేసారి 1 lakh rupees invest చేస్తున్నారు 16% ఇంట్రెస్ట్ రేట్ మీద. సో 1 ఇయర్ తర్వాత మీ 1 lakh rupees 16% రిటర్న్కి 16,000 ఎర్న్ చేస్తుంది. ఇక్కడ మీ ఫ్రెండ్ ఆ 16,000ని విత్డ్రా చేసి వాళ్ళ ఫ్రెండ్స్తో ఫుల్గా పార్టీ చేసుకుంటూ వాటిని ఖర్చు పెట్టేస్తాడు. కానీ మీరు మాత్రం మీ మనీని విత్డ్రా చేయరు, దాన్ని కంపౌండ్ అవ్వడానికి అలానే వదిలేస్తారు. సో నెక్స్ట్ సెకండ్ ఇయర్లో 18,560 రూపీస్ ఇంట్రెస్ట్ వస్తుంది. ఎందుకంటే మీ 1 lakh రిటర్న్తో పాటు మీరు వదిలేసిన 16,000 మీద కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. బట్ మీ ఫ్రెండ్ రవికి మాత్రం సెకండ్ ఇయర్లో కూడా 16,000 మాత్రమే వస్తుంది. దాన్ని కూడా పార్టీలు చేసుకోవడానికి ఖర్చు పెట్టేస్తాడు. ఖర్చు పెట్టేసి మిమ్మల్ని చూసి నవ్వుతాడు, నీకేం బెనిఫిట్ అయింది డబ్బులు విత్డ్రా చేయకుండా ఉంచడం వల్ల, ఆ కొంత డబ్బుతో నువ్వేం చేస్తావని మిమ్మల్ని ఎగతాళి చేస్తాడు. కానీ మీరు తనను పెద్దగా పట్టించుకోలే, మనీని అలానే కంపౌండ్ అవ్వడానికి వదిలేశారు. సో ఇప్పుడు ఫాస్ట్ ఫార్వర్డ్ 10 ఇయర్స్ తర్వాత చూస్తే మీ ఫ్రెండ్ అలానే ఉన్నాడు, తను చేసిన తప్పుతో ఏం నేర్చుకోలే, ప్రతి ఇయర్ తన ప్రాఫిట్ని అలానే విత్డ్రా చేస్తున్నాడు. కానీ మీరు మాత్రం 10 ఇయర్స్ వరకు ఆ మనీని అస్సలు టచ్ కూడా చేయకుండా ఫుల్ డిసిప్లిన్తో గ్రో అయ్యేలా చేశారు. సో 10 ఇయర్లో మీకు వచ్చే ఇంట్రెస్ట్ 60,847 రూపీస్ అవుతుంది.
కానీ మీ ఫ్రెండ్ రవికి అదే 16,000 వస్తుంది. ముందు మిమ్మల్ని చూసి నవ్విన రవి ఇప్పుడు మీ రిటర్న్స్ చూసి బాధపడతాడు. లోపల లోపల అనవసరంగా అప్పుడు వేస్ట్గా ఖర్చు పెట్టేసా అని ఏడుస్తాడు. ఫ్రెండ్స్, అందుకే ఐన్స్టైన్ కూడా ఎలా అన్నారు, కంపౌండింగ్ ఈ వరల్డ్లోనే 8th wonder. ఎవరైతే దీన్ని అర్థం చేసుకుంటారో వాళ్ళు వాళ్ళ బెనిఫిట్ కోసం యూజ్ చేసుకుంటారు. అర్థం చేసుకుని వాళ్ళు రవిలా లైఫ్ లాంగ్ బాధపడుతూ దాని ప్రైస్ని పే చేస్తారు. ఫ్రెండ్స్, I hope ఇక్కడి వరకు కంపౌండింగ్ ఎలా వర్క్ చేస్తుందో మీకు అర్థమైంది అనుకుంటున్నా. కానీ కంపౌండింగ్లో 2 ఫ్యాక్టర్స్ చాలా ఎక్కువ ఎఫెక్ట్ చేస్తాయి. వాటిలో first the rate of compounding, అంటే ఎంత రేట్లో మీ మనీ కంపౌండ్ అవుతుంది. And second the time in compounding, మీరు ఎంత టైం వరకు మీ మనీని కంపౌండ్ అవ్వడానికి ఇస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇదే అన్నిటికంటే ఇంపార్టెంట్ పార్ట్, దీన్ని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఈ రెండింటిని కానీ మీరు సరిగ్గా అర్థం చేసుకోకపోతే కంపౌండింగ్ మీ ఫేవర్గా పనిచేయడం చాలా కష్టమైపోతుంది. సో ఫస్ట్ మనం రేట్ ఆఫ్ కంపౌండింగ్ని అర్థం చేసుకుందాం. మనం ఏషియన్ పెయింట్స్ ఎగ్జాంపుల్లో చూసాం. ఒకవేళ ఏషియన్ పెయింట్స్ నెక్స్ట్ 20 ఇయర్స్లో 18% రిటర్న్లో కంపౌండ్ అయితే మన 1 lakh rupee 27 lakhs అవుతుంది. కానీ మనం ఈ 18% రేట్ ఆఫ్ రిటర్న్ని జస్ట్ 1 or 2% తగ్గిస్తే మీ యాక్చువల్ రిటర్న్ మీద చాలా పెద్ద ఎఫెక్ట్ పడుతుంది. మీ రిటర్న్ తగ్గిపోతుంది. ఎంత తగ్గుతుంది? చలో చూద్దాం. ఫ్రెండ్స్, ఈ 2 టేబుల్స్లో లాస్ట్ రోని కేర్ఫుల్గా చూడండి. First table Asian Paints 18% CAGR వచ్చినప్పుడు అండ్ సెకండ్ టేబుల్ 16% CAGR. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, ఫస్ట్ టేబుల్లో మీ 1 lakh grow అవుతూ అవుతూ 27 lakhs కంటే ఎక్కువైంది. కానీ సెకండ్ టేబుల్లో 19 lakhs plus అయింది. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ జస్ట్ 2% తగ్గడం వల్ల మీకు దగ్గర దగ్గర 8 lakhs loss వచ్చింది. అందుకే రేట్ ఆఫ్ కంపౌండింగ్ చాలా పెద్ద ఫ్యాక్టర్ అవుతుంది. మీ ఇన్వెస్ట్మెంట్ డెసిషన్ తీసుకునే టైంలో దీన్ని అస్సలు ఇగ్నోర్ చేయకూడదు. అండ్ సెకండ్ ఫ్యాక్టర్, చాలా మంది దీన్ని పట్టించుకోవడం మానేస్తారు. అదేంటంటే టైమ్ ఇన్ కంపౌండింగ్. దీన్ని మనం ఒక సింపుల్ ఎగ్జాంపుల్తో చూద్దాం. ఇమాజిన్ చేసుకోండి, ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు, వైష్ణవి అండ్ అనుష. వైష్ణవి అండ్ అనుష ఇద్దరు మంచి జాబ్స్ చేస్తున్నారు అండ్ ఇద్దరు కూడా చాలా బాగా ఎర్న్ చేస్తున్నారు. వైష్ణవి అనుష కన్నా 10 years పెద్ద, అనుషకి 20 years and వైష్ణవికి 30 years. So వీళ్ళిద్దరూ ఒక రోజు మన ఛానల్లో వీడియోస్ చూసి ఇలా డిసైడ్ అయ్యారు, 40 years age వచ్చేసరికి ఫైనాన్షియల్లీ ఫ్రీ అవ్వాలి అని. ఇక్కడ వైష్ణవి 10 years పెద్ద అండ్ అలానే 10 years ముందు నుంచి వర్క్ చేస్తుంది కాబట్టి ఆ లాస్ట్ 10 yearsలో తను 48 lakhs save చేసింది. సో ఆ 48 lakhsని ఏదైనా ఈక్విటీలో ఇన్వెస్ట్ చేద్దామని తను డిసైడ్ అవుతుంది, ఎక్కడైతే 15% యాన్యువల్ రిటర్న్స్ వస్తాయో. అండ్ ఇంకో పక్క అనుష ఇప్పుడిప్పుడే జాబ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. బట్ తను ప్రతి మంత్ 20,000 సేవ్ చేసి తన ఎస్ఐపిని స్టార్ట్ చేస్తుంది. అండ్ ఎప్పటి వరకు అయితే తనకి 40 years వస్తాయో అప్పటి వరకు ఎస్ఐపిని స్టాప్ చేయదు, అంటే నెక్స్ట్ 20 years వరకు. ఇక్కడ అనుష వాళ్ళ అక్కని చూసి చాలా బాధపడుతుంది, అక్క దగ్గర ఉన్నట్టు నా దగ్గర 48 lakhs invest చేయడానికి లేవు అని. అండ్ వాళ్ళ అక్క తనకన్నా ఎక్కువ రిచ్ అయిపోతుందని జెలస్ ఫీల్ అవుతుంది. సో వీళ్ళిద్దరికి 40 ఏజ్ వచ్చేసరికి ఎవరి దగ్గర ఎంత మనీ ఉందో చూద్దామా? చలో. వైష్ణవి ఇన్వెస్ట్మెంట్ చూస్తే ఆ మనీ గ్రో అవుతూ 40 ఏజ్ వచ్చేసరికి 1 crore 94 lakhs అవుతుంది. అండ్ నెక్స్ట్ అనుషకి 40 ఏజ్ వచ్చినప్పుడు తన మనీ గ్రో అవుతూ అవుతూ 2 crore 66 lakhs అవుతుంది. అంటే వైష్ణవి ఇన్వెస్ట్మెంట్ వాల్యూతో పోలిస్తే 72 lakhs ఎక్కువ.
ఫ్రెండ్స్, మీరే చూసారు, లాంగ్ టర్మ్లో చిన్న చిన్న అమౌంట్ కూడా చాలా పెద్ద రిజల్ట్స్ని ఇవ్వచ్చు. బట్ మన దగ్గర ఎక్కువ మనీ ఉండి వాటిని తక్కువ టైం ఉంచితే మనకు వచ్చే రిటర్న్స్ కూడా తక్కువే వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇది పవర్ ఆఫ్ కంపౌండింగ్. ఇలానే మీరు కూడా ఫైనాన్స్, ఇన్వెస్టింగ్ లాంటి కాంప్లికేటెడ్ కాన్సెప్ట్స్ని సింపుల్గా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అండ్ వీడియో మీకు నచ్చిందా? ఒకవేళ నచ్చితే వీడియోని లైక్ చేసి మీతో పాటు రిచ్ అవ్వాలనుకున్న ఒక్క ఫ్రెండ్కి షేర్ చేయండి. మీ యొక్క షేర్ ఒకరి లైఫ్లో ఎంతో ఇంపాక్ట్ చూపించవచ్చు. సో ప్లీజ్ షేర్ చేయండి.